Vishnu Puranam విన్నవారికి, చదివిన వారికి విష్ణు అనుగ్రహము, శాంతి, ఐశ్వర్యము లభించును. ఇప్పటి వరకు మనం విష్ణు పురాణము పార్ట్ 8 వరకు పూర్తి చేసుకున్నాము. పార్ట్ 8లో మనము వేణుని భుజం నుండి పృథువు జన్మించడం వరకు తెలుసుకున్నాము. ఈరోజు పార్ట్ 9 వేణుని రాజు భూదేవిని ఆవును చేసి పాలు పితకడం గురించి తెలుసుకుందాము. పృథువు చక్రవర్తి అయి ధర్మమూర్తిగా సురానర ప్రశంసను పొంది సమితి ఐశ్వర్యవంతుడై రాజ్యం చేయసాగాడు. అలా చేస్తూ పైతమహాయజ్ఞం చేశాడు. ఆ యజ్ఞంకు సంబంధించిన సూత్రమంత్ర ప్రభావముచే ఇద్దరు శిశువులు పుట్టారు. పుట్టిన వెంటనే యువకులు కాగా చూసి యజ్ఞానికి వచ్చిన మునులు వారి రూపురేఖలు, మాట తీరు చూసి సంతుష్టులై, మీ పేరు సూతుడు మాగధుడు, మీరే చక్రవర్తిని స్తుతిస్తూ ఉండండన్నారు. వారికి చక్కని వాగ్వైభవం కలిగించారు. సమయానుసారంగా సూతమాగధులు పృథ్వీ చక్రవర్తిని కీర్తిస్తూ ఉన్నారు. అలా ఉండగా ప్రజలు ఆకలి దప్పులకు లోనై ఆగలేక పృథు చక్రవర్తి వద్దకు వెళ్ళి, మహారాజా, ధర్మనష్టం, దానివల్ల అనావృష్టి, దాని మూలాన పాడి పంటలు నశించాయి, సస్యములు ఔషధములు జీర్ణములై చెడిపోయాయి. ఇలా ఆకలి దప్పులకు చిక్కి శల్యాలయమైపోయాము. అందరూ అడవులకు పోయి అక్కడ దొరికే కందమూలాలతో కక్కుర్తిపడి ప్రాణాలు నిలుపుకుంటున్నారు. అన్నము ధాన్యమూలము అందరికీ ఆధారమన్నం. ఆ అన్నం లేకపోతే ఇక బ్రతికెక్కడిది? ఆ అన్నం మాకు సంతృప్తిగా లభించే ఉపాయము చూసి ప్రజారక్షకుడవై వర్ధిల్లు మహారాజా అని ఘోషించారు. వారి ఘోష విని ఒక్క క్షణం పృథు చక్రవర్తి ఆలోచించాడు. సస్యనాశనం చేసి ప్రజలకు కరువు కలిగించిన ఆ భూమిని హతమారుస్తానని దిగ్గున లేచి విల్లందుకుని బాణం సంధించాడు. ఇక ప్రయోగించడమే తడువు. భూమి అదిరి గోరూపం ధరించి బ్రహ్మ దగ్గరికి వెళ్ళాలని పరిగెత్తుకుంటూ చక్రవర్తి వెంట వెళ్ళుతూ, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నా బాణానికి గురిగాక తప్పదని గట్టిగా అనగా భూమి, రాజా, స్త్రీవధ పాపమని నీకు తెలియదా? కాగా నన్ను చంపితే ప్రజల స్థితి ఏమి? నీవు పాలించేది ఎలాగా ఆలోచించావా? ప్రజలకు తిండి లేకుండా చేసిన దుర్మార్గురాలవు. అందరినీ కాపాడడానికి నిన్ను చంపడమే పుణ్యమే, కానీ పాపం కాదు. వారి స్థితి తర్వాత చూస్తాను. దైవబలం సమృద్ధిగా ఉన్నవాడను నేను. వారిని సుఖంగా పాలించడం నాకు కష్టం కాదు. సరే, ఒక ఉపాయం చెప్తాను విను. దానివల్ల ప్రజా సంరక్షణ జరుగుతుంది. సస్యాలు ఔషధాలు నాలో జీర్ణమై ఉన్నాయి. ఇప్పుడు గోరూపాన ఉన్న నాకు ఒక దూడను కలిగించు. అది తాగే సమయములో ఔషధులు సస్యలు ఆవిర్భవిస్తాయి. ఆ ప్రయత్నం చెయ్యి. చక్రవర్తి భూదేవి మాట విన్నాడు. సరే అన్నాడు. స్వయంభువును దూడగా కల్పించి తానే పితికాడు. ఏకధారగా పాలు కురిశాయి. అవి నేలపై పడగానే సస్యములు మంత్రించినట్లు నూతన శోభతో పైకి లేచాయి. ఎక్కడ చూసినా భూమి సస్యశ్యామలమై కన్నుల పండువగా ఉన్నది. ఆ పాలతో దేవదైత్య కిన్నరాదులకు, మృగాలకు, మానవులకు సమృద్ధిగా వారి వారికి కావలసినంత ఆహారం సమకూరింది. అలాగా భూమిని మళ్ళీ యథాపూర్వరూపానికి తెచ్చిన నరసుర రంజనముగా పృథు చక్రవర్తి పరిపాలన చిరకాలం చేశాడు.
ఆ సత్క్రియ వలన భూమికి ఆ చక్రవర్తి పేరుతో పృథివీ అనే పేరు వచ్చింది. ఈ పృథు చక్రవర్తి కథ విన్నవారికి ఎలాంటి పాపం అంటదు. తేజస్సు, సమృద్ధిగా సిరి సంపదలు, సుఖ సంతోషాలు, కీర్తి, ఆయురారోగ్యాభివృద్ధి, అశ్వమేధ యాగం చేసిన ఫలము ఆ మహావిష్ణువు ప్రసాదిస్తాడు. ఈ రోజుటికో శివపురాణం సమాప్తము. నెక్స్ట్ వారం మనము పృథు చక్రవర్తి యొక్క కుటుంబం గురించి, వారి పిల్లల గురించి తెలుసుకుందాం.